Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 9వ వచనం. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుండ చేతనే కదా. ఈ వాక్య భాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు చాలా చక్కగా యవనస్తుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే యవనస్తులు తప్పక తొట్టిల్తారని వాక్యం సెలవిస్తోంది. కానీ ఇక్కడ యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు? వాక్యమును బట్టే కదా. కాబట్టి వాక్యం చదవడం, వాక్యం ధ్యానించడం ఇవన్నీ యవనస్తులు చేయాలి. లేదంటే యవనస్తులు తప్పిపోతారనే తన బాధని ఇక్కడ కీర్తనాకారుడు చెబుతున్నట్లుగా కూడా మనం గమనించాలి. ప్రత్యేకంగా యవనస్తుల కోసం ఆయన మాట్లాడుతున్నారు. మరి ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా, యవ్వనుడా, నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ యవ్వన కాలము నీ దేవుని కోసమే ఇవ్వాలని నీకు తెలుసా? నీ యవ్వన కాలంలో నీవు నీ దేవుని కాడి మోయాలనే విషయం కూడా నీకు అర్థమవుతుందా? నీ యవ్వన కాలంలో చాలా సులువుగా నీవు తొట్టిల్లిపోతావు. కాబట్టి వాక్యం చదువుతూ ధ్యానిస్తూ ప్రభుతో సహవాసం కలిగి ఉంటే దుష్టుడు నీ దగ్గరికి రాకుండా ఉంటాడు. నీ యవ్వన కాలంలో నువ్వు భద్రపరచబడతావు. ఇప్పటి వరకు నీ యవ్వన జీవితాన్ని నీ ఇష్టానుసారంగా జీవిస్తూ వృధా చేసినా ఇక మీదటైనా సరే నీలో మార్పు తెచ్చుకో. ఆ మార్పు కోసం ప్రభు ఎదురు చూస్తున్నారు. అందుకే ఆయన నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి నీవు పాత జీవితంలో ఉన్నవన్నీ విడిచిపెట్టేసి ఏదైతే మరి క్రీస్తులో నూతన సృష్టిగా మార్చబడ్డావో అట్లా నూతనంగా జీవించు. ప్రత్యేకంగా యవనస్తుల కోసం ప్రభు మాట్లాడుతున్నారు. ఓ యవనుడా, నీ జాగ్రత్తగా ఉండు. నీ దేవుని వాక్యం చదువు, ధ్యానించు, ప్రతి ప్రార్థనలో ఉండు, దేవునితో సావాసం కలిగి ఉండు. అప్పుడే నీవు మరి జాగ్రత్తగా నీ యవన కాలాన్ని కాపాడుకోగలుగుతావు. కాబట్టి నీవు యవన కాలంలో తొట్టిల్లకుండా ఉండాలంటే మరి నువ్వేమేం చేయాలి? ఎక్కువగా దేవుని వాక్యం చదవాలి, ధ్యానించాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. ఎక్కువగా మరి ఆయన మీద ఆధారపడడం నేర్చుకోవాలి. మనుషుల మీద ఆధారపడకూడదు. అంతేకాదు, చెడు స్నేహాల నుంచి, స్నేహితుల నుంచి నువ్వు దూరంగా జరగాలి. అన్నిటికంటే ముఖ్యంగా నీవు వాక్య ప్రకారం జీవించే వ్యక్తి అయి ఉండాలి. ఇవన్నీ ప్రభు నీ నుంచి కోరుకుంటున్నాడు. సో ఇప్పటి వరకు నువ్వు నీ యవన జీవితాన్ని వృధా చేసినా ఇక మీద ప్రభు కోసం నిలబడు, ప్రభు కోసం నీ యవన కాలాన్ని వాడు. ఆమేన్.